వీక్షకులకు నమస్కారం. ఈరోజు పేపర్లో ఒక చిన్న కథ చదివాను. అది విన్న చదివిన తర్వాత నాకు జీవితంలో కొన్ని సంఘటనలు ఎదురైనవి. వాటిని కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అనగనగా ఎడారి దేశం. ఆ ఎడారి దేశానికి ఒక చక్కటి రాజు. ఆ రాజుగారు అంటే సుల్తాన్ అనమాట. ఆ సుల్తాన్కి డేగలంటే చాలా ఇష్టం. ఈ ఇరుగు పొరుగు దేశాల వాళ్ళందరూ కూడా రాజుగారి ఫ్రెండ్షిప్ కోసం వానికి డేగల్ని బహుమతులుగా ఇస్తూ ఉంటారు. అలా ఒకసారి రెండు డేగలు బహుమతిగా రాజుగా సుల్తాన్ గారికి వచ్చాయన్నమాట. రాజసం ఉట్టిపడేలా ఉన్నవి అవి ఆయనకెంతో నచ్చాయి. వాటికి మంచి శిక్షణని ఇవ్వాలనుకున్నారు. అలాగే కొంత కొంతమంది మంచి ఉత్తమ శిక్షకులను ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ చక్కగా డేగకి డేగలు రెండిటికి కూడా శిక్షణ ఇస్తున్నారు. కొన్ని రోజులైనాక రాజుగారు ఏం జరుగుతుంది, ఆ శిక్షణ ఎలాగుంది, ఎంతవరకు వచ్చిందని పరిశీలిద్దామని వాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. అప్పుడు శిక్షకులు ఏం చెప్పారంటే, ఒక డేగ బాగానే పైకంతా ఎగిరి మళ్ళా వస్తుంది, కానీ రెండోది మాత్రం అలా కూర్చుంటుంది, చెట్టు కొమ్మ మీద ఎగరటం లేదు అని చెప్పారు. వాటికి ఆహారం, ఆరోగ్యం అన్నీ కూడా చాలా బాగున్నాయి. సరే, ఆ రెండో డేగ ఎందుకు ఎగరటం లేదు, దానికి ఏదైనా జబ్బు ఉందేమో అని డాక్టర్లను పిలిచారు. అన్నీ చేసినా ఏమీ అవలా. మరి దీనికి ఏదైనా అనుభవజ్ఞులైన సలహాదారులకైతే ఏదైనా సలహా ఇస్తారు అని చెప్పి ఆయన ఒక ప్రచా ఇక ఒక ప్రకటన ఇప్పించారనమాట. ఎవరైనా సరే ఈ డేగను ఎగిరేలా చేయగలుగుతారా, దాని లోపం ఏంటో కనుక్కుంటారా అని. మన పల్లెల్లో పెద్దలు ఉంటారు, వాళ్ళందరికీ ఇలాంటివిలో వాటిల్లో అనుభవం ఉంటుంది కాబట్టి అలాగా ఊరూరు పల్లెల్లో చాటింపు వేయడంతో ఒక పల్లె నుంచి ఒక రైతు వచ్చాడు. రైతు వచ్చి విషయం చూశాడు, డేగను చూశాడు. సరే, రేపొద్దుటికల్లా మీ పని ప్రాబ్లం తీరిపో తీర్చేస్తానన్నాడు, సమస్యను తీర్చేస్తానని. మర్నాడు చూస్తే నిజంగానే డేగ పైకి ఎగరడం మొదలెట్టింది. అప్పుడు రాజుగా సుల్తాన్ గారికి ఆశ్చర్యం వేసి, ఏం చేశావు, ఏంటిది అంటే, ఏమీ లేదు, కడుపు నిండితే ఖాళీగా కూర్చుంటాము, కడుపుకు ఆకలేస్తే మాత్రమే మనం పని చేస్తాము. డేగకు మీరు చక్కగా ముప్పొద్దులా మింగబెడుతున్నారు, అది దానికి కూర్చోవడానికి చక్కగా కొమ్మ కూడా దొరికింది, అందుకని అది కొమ్మ దానికి ఎగరాల్సిన అవసరం రాలేదు, ఆ కొమ్మ మీద కూర్చుంది కాబట్టి నేను ఆ కొమ్మను నరికేశాను, కాబట్టి కూర్చోవడానికి కొమ్మ లేదు కాబట్టి ఇంకా అది ఎగురుతూ ఉంది అని చెప్పి రైతు సమాధానం చెప్పాడు. ఈ విషయం విన్న తర్వాత నాకు ఈ మధ్య జరిగిన విషయం గుర్తొచ్చింది. ఏంటంటే, పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉన్నాయి, వెళ్ళకపోతేనేమో పిలిచిన చుట్టాలు స్నేహితులు కోపాలు, వెళితేనేమో ఇంట్లో వాళ్ళ కోపం. ఏంటంటే పెళ్ళికి వెళ్ళాము, శుభ్రంగా కడుపు నిండా రకరకాల విందు భోజనం అంటే మాటల, రకరకాల షడ్రసోపేతము, అంతకన్నా ఇంకెక్కువే రుచులతో రకరకాల వంటకాలు అన్నమాట.
అవన్నీ తినేస్తే కడుపంతా భారంగా పెరిగిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏ పని చేయబుద్ధి కాదు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కాలేజీలకి వాళ్ళ ఆఫీసులకి వెళ్ళి వస్తారు కాబట్టి వాళ్ళకి కడుపు నకనకలాడుతుంది. వంట చేయాల్సిందేమో నేను కాబట్టి నా కడుపు నిండా ఉంది కాబట్టి చేయబుద్ధి కాదు. వాళ్ళకేమో ఆకలేస్తుంది. ఏం చేయాలి? ఎలాగో అలాగా ఒళ్ళు వంచి ఇంట్లో వాళ్ళందరికీ ఏదో ఒక రకం కూరేసి ఇదే ఇంతకన్నా ఎక్కువ వండను అని చెప్పేసి నేను ఇంకా ఏమీ తినకుండా కడుపు ఖాళీ అయ్యే వరకు కూర్చున్నాను. అప్పుడు నాకు ఈ కథ ఎంత నిజంగా చెప్పారో కదా అనిపించింది అనమాట. కూటి కోసమే కోటి విద్యలు, మన కడుపు కోసమే కదా, కడుపులో ఉన్న హెచ్సిఎల్ యాసిడ్ని నింపడం కోసమే కదా, శాంతింప చేయడమే కదా. అందుకే మన ఆహారం ఆహారం కోసమే కదా ఈ అన్ని రకాల తిప్పలు పడతాము అని. అందుకని ఎటు పడితే ఎంత పడితే అంత తినకుండా కొద్దిగా ఖాళీగా ఉంచుకుని జాగ్రత్తగా తినాలి అని చెప్పి పెద్దలు ఎందుకు చెప్తారా అనేది ఈ అర్థమైందనమాట. చక్కగా తక్కువలో మంత ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఎటువంటి జబ్బులు రావు. అన్ని పనులు కూడా చక్కగా చేసుకోగలుగుతాం. అతిగా తినడం అతి వలన ఏ పని చేయలేక ఆ జబ్బులు కూడా ఎక్కువ తెచ్చుకుంటాం. ఈ సందర్భంలో మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒకటి సామెత చెప్పేదనమాట. తక్కువ తిని తలస్నానమైనా చేయొచ్చు కానీ ఎక్కువ తిని ఆయాసపడలేము అని. అన్నం తక్కువగా తిన్నాక తలస్నానం కూడా చేసేయచ్చు. అంటే ఆ రోజుల్లో షాంపూలు లేవు కాబట్టి కుంకుడు నీళ్ళు వేసుకుని తలస్నానం చేయడం, ఒళ్ళంతా నలుగు పెట్టుకోవడం, తక్కువగా తిన్నా తలస్నానం చేయడానికైతే సరిపోతుంది. కానీ ఎక్కువగా తింటే ఏ పని చేయలేము, ఆయాసం తప్పితే. ఆయాసపడ్డానికి కూడా ఓపిక ఉండదు అని ఈ సామెత అర్థం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.